నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఐదవ పాఠం సముద్ర శాస్త్రం ఈ లెసన్కి సంబంధించి ఫస్ట్ భాగంలో 50 బిట్స్ అనేవి మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు సెకండ్ భాగంలో ఉన్నాం. ఈ సెకండ్ భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఈ లెసన్కి సంబంధించిన మైండ్ మ్యాపింగ్ వీడియో కావాలి అనుకుంటే మన ప్లేలిస్ట్లో kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంది, మీరు అక్కడి నుంచి చూడొచ్చు. మీకు దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇంటర్మీడియట్ జాగ్రఫీ ఫస్ట్ ఇయర్లోని ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ 4 లెసన్ కంప్లీట్ బిట్ బ్యాంక్ అంతా కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో ఫ్రీగానే ప్రొవైడ్ చేయడం జరిగింది. కావలసిన వారు వెబ్సైట్ సంప్రదించి మెటీరియల్ చదువుకోవచ్చు. వీడియో కావాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు చూసినట్లయితే కంప్లీట్ వీడియో టెక్స్ట్ బుక్ ప్రకారంగా ఉన్న వీడియో అంతా కూడా బిట్ మిస్ అవ్వకుండా అక్కడ కనపడుతుంది. అంతేకాకుండా థర్డ్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతి లెసన్ కూడా ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉంది. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా కంటెంట్ మనం ప్రొవైడ్ చేసాం, మెథడాలజీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరిగింది, టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా. ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ సముద్ర శాస్త్రం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లోని జాగ్రఫీ విభాగం నుంచి 5వ పాఠం మరొక 50 బిట్స్ ఈ యొక్క సెకండ్ పార్ట్లో. మధ్యలో పల్లంగా ఉండి చుట్టూ ప్రవాళ బిత్తికల చేత ఏర్పడిన చిన్న దీవుల సముదాయానికి గల పేరేంటి? అటాల్ అంటాం. అటాల్ ఎచ్చట కనిపిస్తాయి? ఆయనరేఖ మహాసముద్రాలలో కనిపిస్తాయి. కొన్ని సందర్భాలలో వీటి చుట్టూ మంచినీరు లేదా ఉప్పు నీరు ఆవరించి ఉంటుంది. సముద్రంలో ఉండే అగాధ లోయలకు గల పేరేంటి? అగాధ ధొరలు. వీటిని గ్రాండ్ కెన్యన్ ఆఫ్ కొలరాడోతో పోల్చవచ్చు. ఈ అగాధ దొరలను గ్రాండ్ కెన్యన్ ఆఫ్ కొలరాడో ఎక్కడ కలదు? అమెరికాలో కలదు. సముద్ర అగాధ ధరికి ఉదాహరణ ఏంటి? Hudson canyon. భూ ఉపరితలంపై మహాసముద్రాలు ఎంత శాతం ఆక్రమించబడి ఉన్నాయి? 71%. మనకు లభించే జలభాగంలో ఉప్పు నీటి శాతం ఎంత? 97%.
ఎంత భాగాన్ని గాఢ సముద్రంతో కూడిన పసిఫిక్, అట్లాంటిక్ మహాసముద్రాలు ఆక్రమిస్తున్నాయి? 55% ఈ యొక్క జలభాగాన్ని ఆక్రమిస్తున్నాయి. ప్రపంచంలోనే పెద్దది, లోతైనది ఏ మహాసముద్రం? పసిఫిక్ మహాసముద్రం. పసిఫిక్ మహాసముద్రం వైశాల్యం ఎంత? 6,60,700 చదరపు మైళ్ళు లేదా 15,55,57,000 చదరపు కిలోమీటర్లు పసిఫిక్ మహాసముద్రం యొక్క వైశాల్యం. పసిఫిక్ మహాసముద్రం యొక్క సగటు లోతు ఎంత? 13,215 అడుగులు లేదా 4,028 మీటర్లు సగటు లోతు. ప్రపంచంలోనే లోతైన అగాధం ఏంటి? మెరియానా ట్రెంచ్. ఇది ఫిలిప్పీన్స్ సమీపంలో ఉంది. మెరియానా ట్రెంచ్ యొక్క లోతు ఎంత? 35,840 అడుగులు లేదా 10,924 మీటర్లు. CIA world fact book ప్రకారం మొత్తం భూభాగంలో ఎంత శాతం భాగాన్ని పసిఫిక్ ఆక్రమిస్తుంది? 28% భూభాగాన్ని పసిఫిక్ మహాసముద్రం ఆక్రమిస్తుంది. ఇది మొత్తం భూభాగ విస్తీర్ణానికి సమానంగా ఉంది. ప్రపంచంలో రెండవ అతిపెద్ద మహాసముద్రం ఏది? అట్లాంటిక్ మహాసముద్రం. అట్లాంటిక్ మహాసముద్రం యొక్క వైశాల్యం ఎంత? 2,96,37,900 చదరపు మైళ్ళు లేదా 7,67,62,000 చదరపు కిలోమీటర్లు. అట్లాంటిక్ మహాసముద్రం ఏ ఏ ఖండాల మధ్య విస్తరించి ఉంది? ఆఫ్రికా, ఐరోపా, దక్షిణ మహాసముద్రం మధ్య విస్తరించి ఉంది. అట్లాంటిక్ మహాసముద్రం యొక్క లోతు ఎంత? 12,880 అడుగులు లేదా 3,926 మీటర్లు. ఆఫ్రికా, ఐరోపా, దక్షిణ మహాసముద్రం మధ్య ఈ అట్లాంటిక్ మహాసముద్రం అనేది విస్తరించి ఉంది. అట్లాంటిక్ మహాసముద్రంలో భాగాలేంటి? బాల్టిక్ సముద్రం, నల్ల సముద్రం, కరేబియన్ సముద్రం, మెక్సికో సింధు శాఖ, మధ్యధరా సముద్రం, ఉత్తర సముద్రం. ఇవి అట్లాంటిక్ మహాసముద్రంలో భాగాలుగా ఉన్నాయి. అట్లాంటిక్ మహాసముద్రంలో అత్యంత లోతైన అగాధం ఏది? పోర్టోరికో. పోర్టోరికో అగాధం యొక్క లోతు ఎంత? 28,231 అడుగులు లేదా 8,605 మీటర్లు. అట్లాంటిక్ మహాసముద్రంలో హరికేన్స్ ఏ నెలలో ఆవిర్భవిస్తాయి? ప్రతి సంవత్సరం ఆగస్టు, సెప్టెంబర్ మధ్య ఈ యొక్క హరికేన్స్ అనేవి ఆవిర్భవిస్తాయి.
హరికేన్స్ ఆఫ్రికాలో ఏ తీరం వెంబడి ఆవిర్భవిస్తాయి? కేప్ వర్ది తీరాల వెంబడి కరేబియన్ సముద్రం వైపు పయనిస్తాయి. మూడవ పెద్ద మహాసముద్రం ఏది? హిందూ మహాసముద్రం. హిందూ మహాసముద్ర వైశాల్యం ఎంత? 2,64,69,900 చదరపు మైళ్ళు లేదా 6,85,66,000 చదరపు కిలోమీటర్లు. హిందూ మహాసముద్రం ఏ ఏ ఖండాల మధ్య ఉంది? ఆఫ్రికా, దక్షిణ మహాసముద్రం, ఆసియా, ఆస్ట్రేలియా ఖండాల మధ్య హిందూ మహాసముద్రం ఉంది. హిందూ మహాసముద్రం యొక్క లోతు ఎంత? 13,003 అడుగులు లేదా 3,963 మీటర్లు. హిందూ మహాసముద్రంలో అత్యంత లోతైన ప్రాంతం ఏది? జావా అఘాతం. ఇది సుమత్రా దీవి దగ్గరలో ఉంది. జావా అఘాతం లోతు ఎంత? 23,812 అడుగులు లేదా 7,258 మీటర్లు. హిందూ మహాసముద్రం భాగాలేంటి? అండమాన్ దీవులు, అరేబియన్ సింధు శాఖ, ఏడెన్ సింధు శాఖ, పర్షియన్ సింధు శాఖ, ఫ్లోర్స్, జావా, ఎర్ర సముద్రం, గ్రేట్ ఆస్ట్రేలియన్ బైట్, బంగాళాఖాతం, మొజాంబిక్ ఛానల్, ఒమన్ సింధు శాఖలు ఇవన్నీ కూడా హిందూ మహాసముద్రంలో భాగాలుగా ఉన్నాయి. ఇరుకైన అంతర్జాతీయ జలమార్గాలకు ప్రసిద్ధి చెందిన మహాసముద్రం ఏది? హిందూ మహాసముద్రం. ప్రపంచంలోకెల్లా కొత్త మహాసముద్రం దక్షిణ మహాసముద్రం. దక్షిణ మహాసముద్రం ఎన్నవ పెద్ద మహాసముద్రం? నాలుగవ పెద్ద మహాసముద్రం. 2000లో ఐదవ మహాసముద్ర సరిహద్దులు గుర్తించాలి అని నిర్ణయించిన వారు ఇంటర్నేషనల్ హైడ్రోగ్రాఫిక్ ఆర్గనైజేషన్ వారు. దక్షిణ మహాసముద్ర సరిహద్దులు గుర్తించడానికి ఏ ఏ మహాసముద్రాల సరిహద్దులను తీసుకున్నారు? పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల నుండి సరిహద్దులు తీసుకున్నారు. దక్షిణ మహాసముద్రం ఎక్కడ నుండి ఎక్కడి వరకు వ్యాపించి ఉంది? అంటార్కిటిక్ తీరం నుండి 60 డిగ్రీల దక్షిణ అక్షాంశం వరకు వ్యాపించి ఉంది. దక్షిణ మహాసముద్ర వైశాల్యం ఎంత? 78,48,300 చదరపు మైళ్ళు లేదా 2,03,27,000 చదరపు కిలోమీటర్లు. దక్షిణ మహాసముద్ర సగటు లోతు ఎంత?
12,100 నుండి 16,400 అడుగులు లేదా 4,000 నుండి 5,000 మీటర్లు. దక్షిణ మహాసముద్రంలో అత్యంత లోతైన ప్రాంతం the sandwich ట్రెంచ్కు దక్షిణంగా ఉంది. దీనికి ఇంకా పేరు పెట్టలేదు. ఇది దక్షిణ మహాసముద్రంలో అత్యంత లోతైన ప్రాంతంగా గుర్తించబడింది. దక్షిణ మహాసముద్రంలో అతి లోతైన ప్రాంతం ఎన్ని అడుగుల లోతులో ఉంది? 23,737 అడుగులు లేదా 7,235 మీటర్లు. ప్రపంచంలోనే అతిపెద్ద సముద్ర ప్రవాహం ఏది? అంటార్కిటికా పరిద్రవ ప్రవాహం. అంటార్కిటికా పరిద్రవ ప్రవాహం ఎంత దూరం ప్రయాణిస్తుంది? 13,049 మైళ్ళు పొడవున తూర్పు దిశలో ప్రయాణిస్తుంది. ఇది 21,000 కిలోమీటర్లకు సమానం. ప్రపంచంలో కల్లా అతి చిన్న మహాసముద్రం ఏది? ఆర్కిటిక్ మహాసముద్రం. ఆర్కిటిక్ మహాసముద్రం యొక్క వైశాల్యం ఎంత? 54,27,000 చదరపు మైళ్ళు లేదా 1,40,56,000 చదరపు కిలోమీటర్లు. ఆర్కిటిక్ మహాసముద్రం ఏ ఏ ఖండాల మధ్య విస్తరించి ఉంది? యూరప్, ఆసియా, ఉత్తర అమెరికాల మధ్య విస్తరించి ఉంది. ఆర్కిటిక్ మహాసముద్ర జలాలు ఆర్కిటిక్ సర్కిల్కి ఏ దిశలో ఉన్నాయి? ఉత్తర దిశలో ఉన్నాయి. ఆర్కిటిక్ మహాసముద్ర సగటు లోతు ఎంత? 3,953 అడుగులు లేదా 1,205 మీటర్లు. ఆర్కిటిక్ మహాసముద్రంలో అతి లోతైన ప్రదేశం ఏది? ఫ్రామ్ హరివాణం. ఫ్రామ్ హరివాణం యొక్క లోతు ఎంత? 15,305 అడుగులు లేదా 4,665 మీటర్లు. చలించే ద్రవపు మంచుతో కప్పబడి ఉన్న మహాసముద్రం ఏది? ఆర్కిటిక్ మహాసముద్రం. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో 50 బిట్స్ అనేవి కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ విభాగంలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక 50 బిట్స్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.